మున్సిపాలిటీ అంటేనే జనాల ముక్కులు విండి పన్నులు వసూలు చేసేటోళ్ళు. ఆలస్యమైతే అడ్డగోలు సర్చార్జులు, లేటు ఫీజులు మందినెత్తి మీదేసి మరీ పైసలు గుంజుతా అంటారు. నీళ్లు బందు పెట్టి ఇంటి దర్వాజలు గేట్లు ఊడవీకిచ్చి పన్నులు కట్టనోళ్ళ పండ్లు ఊడవీకినంత పనిచేసి పైసలు వసూలు చేస్తుంటారు. అయితే పొట్టోన్నెత్తిని పొడుగోడు కొడితే పొడుగోన్నెత్తిని పోషమ్మ తల్లి కొట్టినట్టు అందరి తాన ముక్కు విండి వసూలు చేసే మున్సిపాలిటీ వాళ్ళకే ముప్పై షేర్ల నీళ్లు తాగిపిస్తున్నారట గీ కరెంట్ అధికారులు. చూడు రియాన్నో ఎట్లనో.
చూడుర్రి, అక్కెరున్నా లేకున్నా ఎప్పటికీ ఎలుగులు జిమ్మే లైట్లు చీకటైనాయి. ఇరాం లేకుండా తిరిగే ఫ్యాన్లు ఫుల్ రెస్ట్ తీసుకుంటున్నాయి. ఆఫీసులున్న ఏసీలన్నీ తలుపులు మూసుకొని కూర్చున్నాయి. కంప్యూటర్లేమో కొనా ఛార్జింగ్లతోని ఇన్వర్టర్ బ్యాటరీల మీద అయిన కాడికి పని కానిస్తున్నాయి. పట్ట పగటిలే అంధకారం అయిపోయింది మున్సిపల్ ఆఫీస్ అంతా. ఇంతకిది ఎక్కడనో చెప్పలే కదా, రాజన్న సిరిసిల్ల జిల్లా సిరిసిల్ల మున్సిపల్ ఆఫీసులో కానొచ్చిన సీన్ ఇది. ఎప్పటి సంధి కడతలేరో కానీ అటు ఇటు నాలుగు కోట్ల అరవై లక్షల రూపాయల కరెంటు బిల్లు బకాయి పడ్డరట ఈ మున్సిపాలిటీోళ్ళు. ఇంకా ఊకుంటే మొదటికే మోసమై మాకే ఉల్టా షాక్ కొడుతుందని ఈ మున్సిపాలిటీళ్ళ పవర్ వీకేసిరట నిన్న కరెంటోళ్ళు. ఇక చూడు, డ్యూటీలకు వచ్చిన ఉద్యోగులంతా ఎక్కడోళ్ళక్కడ చీకట్ల అంధకారంలో ఎట్లా కూర్చున్నారో. ఊరంతా కరెంటి, మున్సిపల్ ఆఫీసులో సిమ్మ చీకటి, పౌర సేవా కేంద్రానికే పవర్ లేకుండా అయింది ఇట్లా. మరి మనం మనం పరంపరం అన్నట్టుండాలి, గిదేంది సారు అంత సర్కారుల కథనే కదా అని అంటే బకాయి పడ్డ పైసలు కట్టమని డిసెంబర్కి వెళ్ళి నోటీసులు పంపిస్తున్నా పట్టి పర్వలేనట్టే ఉంటున్నారట మున్సిపాలిటీ వాళ్ళు. అందుకే కరెంటు కట్ చేసినామని అంటుండు అక్కడి సెస్ఎండి సారు.
మున్సిపల్ ఆఫీస్ దాదాపు నాలుగున్నర కోట్లు మాకు డ్యూ ఉంది కాబట్టి మేము డిస్కనెక్షన్ చేశాం. కావాల్సిన due last one two years నుంచి వెళ్ళి ఆ పేమెంట్ అట్లే డ్యూ అయిపోయి అక్యుములేట్ అయిపోతున్నాయి కాబట్టి మేము మా మెయింటెనెన్స్ కూడా మేము కరెంట్ కొనడానికి కానీ మా మెటీరియల్ మేనేజ్మెంట్ కూడా చాలా కష్టమవుతుంది కాబట్టి మేము డిస్కనెక్షన్ అనేది ఫైనల్ రిసార్ట్గా రిక్వెస్ట్ చేసుకుంటూ డిస్కనెక్షన్ కూడా చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది.
మరి నాలుగు కోట్ల అరవై లక్షలంటే అందులో అసలు ఎంతో, ఆలస్యమైనందుకు పడ్డ సర్ఛార్జ్ ఎంతో గానీ పబ్లిక్ ఎవరన్నా ఒకటి రెండు నెలల బకాయి పడితే ఊకుందురా? డ్యూ డేట్ దాటినా కట్టలేదంటే ఊరు ఇడిచిపెట్టి పారిపోతున్నట్టే ఊరికొచ్చి ఊడబీకుతారు కరెంటోళ్ళు. మరి కోట్ల కోట్ల బిల్లులు బకాయిలు పడ్డదాక ఎందుకు చూడాలి, మిత్తి కలిసి వస్తుందని ఊకుంటారా ఎట్టా? ఇది ఒక్కటే కాదు, అక్కడి కతిమ సర్కార్ ఆఫీసులన్నీ బకాయి పడ్డాయట కరెంటు బిల్లులు. వాళ్ళకి కూడా వార్నింగ్ ఇచ్చి కరెంటు కట్ చేస్తామంటుండు సారు. మళ్ళీ అక్కడి మున్సిపల్ కమిషనర్ ఫోన్ చేసి రిక్వెస్ట్ చేస్తే కరెంట్ ఇచ్చిరట ఇప్పటి మందం. మంచి పని చేసిరు కానీ మరి మున్సిపాలిటీ వాళ్ళకు మీ కరెంట్ ఆఫీస్ వాళ్ళు ఏమన్నా పన్నులు బకాయి పడరేమో జర చూసుకోరి సార్లు. ఉంటే గింటే మాత్రం మీరు ఇట్లా కరెంటు కట్ చేసినందుకు మీ ఆఫీస్ గేట్లు దర్వాజాలన్నీ ఉడవిక్కొస్తారు మళ్ళీ కోపంతో. ఇక మెడకు పడ్డ పాము కరవక తప్పది, బకాయి పడ్డ బిల్లు కట్టక తప్పది. కానీ దబ్బున సిరిసిల్లపట్నం పౌరుల పన్ను బకాయిలు నీళ్ళ బకాయిలన్నీ వసూలు చేసే పని పెట్టుకోరు ఇక మరి.